హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కొత్త ఇంక్యుబేటర్ ఆర్డర్ పెట్టినాం కదా, హ్యాచ్ ప్రో అని. అది వచ్చిందనమాట అమెజాన్ నుండి. మనం ఇప్పుడు దీన్ని అన్బాక్సింగ్ చేద్దాం, లోపల ఎలా ఉంది ఏం లేదు అని చెప్పి మొత్తం విప్పి చూద్దాం ఫ్రెండ్స్. ఇది ఇంత మొత్తం తీస్తుంటే మొత్తం చాలా భద్రంగా పెట్టినారనమాట. ఈ ప్లాస్టర్ ఇవన్నీ వేసి, ఎందుకన్నా వాన పడినా ఏం పడినా ఇబ్బంది లేకోకుండా పెట్టినారు. ఓపెన్ చేసి చూద్దాం. ఇక్కడ ఇదిగో ఇదంతా చాలా భద్రంగా ఉంది ఫ్రెండ్స్. కాకపోతే లోపల ఎలా ఉందో తెలియదు, మరి ఏమన్నా కింద పడి ఏమన్నా డ్యామేజ్ అయిందా ఏమన్నా ఉందా అనేది కూడా తెలియదు. ఇప్పుడు మన పిల్లలకి మన కోడి పిల్లలు హ్యాచింగ్ చేసే మిషన్ అయితే వచ్చింది. చాలా రోజులు వెయిట్ చేసినామన్నమాట. బుక్ చేసి కూడా ఒక 1 వీక్ పైన ఉంటుంది. మనం అలా 1 వీక్ నుంచి వెయిట్ చేసి వెయిట్ చేస్తుంటే ఇలా వచ్చింది. ఏమన్నా దీపావళి దగ్గర ఉందని లేట్ అయిందో ఎందుకో తెలియదు కానీ, లేదంటే అక్కడ మనం ఆర్డర్ ఇచ్చినాక మ్యానుఫ్యాక్చర్ చేస్తారో కూడా ఐడియా లేదనమాట. మనకి చాలా లేట్ వచ్చింది, 1 వీక్ తర్వాత వచ్చిందనమాట. 1 వీక్ పైనే ఉందనమాట. ఇక్కడ చూడొచ్చు మనం మొత్తం ఓపెన్ చేస్తే లోపల కూడా ఇక్కడ ఏం డ్యామేజ్ కాకుండా ఇక్కడ పైన ఇది ఇచ్చినారు చూడు, దీనికి ఒకటే ఇచ్చినారనమాట. ఇక్కడ పైన డిజిటల్ది ఏదో ఉంది కదా, దీనికి కూడా డ్యామేజ్ కాకుండా దీనిపైన పెట్టినారనమాట, సాఫ్ట్ది ఏదో. ఇది మనకి దీంట్లో కవర్ మొత్తం ఇచ్చినారు దీనికి చుట్టూ. ఈ కవర్ అంతా తీసేద్దాం ఫ్రెండ్స్. ఇక వాటర్ పన్నా కూడా ఏం కాకూడదు అని చెప్పి మొత్తం కవర్తో బందోబస్తుగా ఇచ్చినారు ఫ్రెండ్స్ మనకి. ఇక లోపల ఇదంతా తీసేద్దాం. ఇప్పుడు ఈ కవర్ ఉంది కదా, ఇది చూడటానికైతే సేమ్ అట్లే ఉంది, మనకి అమెజాన్లో ఎట్లా పెట్టినారో అట్లే ఉంది. ఈ కవర్ అంతా తీసేద్దాం. చాలా కవర్ చుట్టినారు ఫ్రెండ్స్ వాటర్ లోపలికి రాకోకుండా ఉండడానికి. ఇది మొత్తం తీసేస్తే చాలా కవర్ అయిందనమాట. అంతా కవర్ చుట్టి వాడేసినారు, ఉన్న కవర్ అంతా తీసేసి దీనికే చుట్టినట్టున్నారు కవర్ అంతా. ఇలా మొత్తం భద్రంగా ప్యాక్ అయ్యి వచ్చింటుంది మనకి హ్యాచ్ ప్రో అనే మిషను. ఇది ఈ కవర్ పక్క వాడేద్దాం. దీంట్లో దీని లోపల ఏముందో కూడా చూసుకోవచ్చు అనమాట. ఇక్కడ పైన మూత ఇచ్చినారు మనకి. ఆ మూత తీసి లోపల ఎలా ఉంటుంది ఎలా లేదు, ఒకవేళ పిల్లలు పుట్టినాయా లేదా అనేది ఇక్కడ నుండి చూడొచ్చు అనమాట. మనకి సేమ్ ఇలా పెట్టి పెట్టి తీయాల, సేమ్ ఇలా లోపల తెరిచి చూద్దాం ఏమేమి ఇచ్చినారు ఏం లేదు, దీని లోపల ఎలా ఉంది అనేది. ఇదిగో చూడండి, ఇక్కడ చూస్తే మనకి చూస్తేనే ఇలా ఉంది ఫ్రెండ్స్. మనకి ఏమేమి ఇచ్చినారు, ఇక్కడ ఒక వైర్ ఇచ్చినారు, కేబుల్ ఇచ్చినారు. కేబుల్ దీనికి అటాచ్ చేయనీక ఒక కేబుల్. ఓకే, మనకి అమెజాన్లో ఇంతకుముందు కూడా రివ్యూస్ చూసి ఉంటాం కదా మనం ఆల్రెడీ. సేమ్ అట్లే ఒక కేబుల్ ఇచ్చినారు. మళ్ళీ తర్వాత ఇక్కడ ఒక బలుపు డబ్బా ఏదో ఇచ్చినారు. ఇది తీనికి రావట్లేదు ఫ్రెండ్స్, అంటే దీంట్లో వాటర్ వేసుకుంటాం. ఇది ఫ్యాను, ఇది పక్క సైడ్కి అల్యూమినియం ఇచ్చినారు కదా, అవి అడ్డం ఉన్నాయి. అది తీయాలని చూస్తుంటే కూడా ఎంత ట్రై చేసినా రావట్లేదు అనమాట. అందుకే స్క్రూ డ్రైవర్ తీసుకొని వచ్చి మొత్తం ఇప్పేస్తున్నాను అనమాట స్క్రూ డ్రైవర్తో. ఇది తీసి ఒక్కొక్క ఎట్లా అంటే వచ్చేస్తుంది అనమాట. ఇది తీసేసి అది తీసుకుందాంలే అని చెప్పి మళ్ళీ కానీ పెట్టుకునేది అని చెప్పి తీసేస్తున్నా. ఇది ఇచ్చి వాడేది ఇంతే అనుకుంటా నాకు తెలిసి, ఎందుకంటే మనం ఎప్పుడు వాడలేదు కదా, మనకేం తెలియదు.
ఇదిగో ఇది తీద్దాము. ఇంకా తీద్దామంటే కూడా అవతలది కూడా ఇబ్బంది పెడుతుంది ఫ్రెండ్స్, అంటే దాన్ని కూడా తీసేసినాం అనమాట. ఇలా చూసుకుంటే దీని లోపల కూడా దీనికి కూడా కవర్ చుట్టూ పాడేసినారు. మొత్తం మొత్తం కవర్ చుట్టూ చుట్టి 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 పెట్టేసినారు. మొత్తం కవర్ తీస్తే ఇక్కడ ఎల్ఈడి బల్బు, ఎల్ఈడి సారీ ఒకటి 90 క్యాండిల్స్ ఉంటుందో ఏదో ఇది ఈ బల్బ్ ఇచ్చినారు ఒకటి, మంచి కంపెనీది ఇచ్చినారు. మనకి ఈ బుక్ ఇచ్చినారు ఒకటి మాన్యువల్ మాదిరి, ఎలా వాడాలా ఎలా లేదనేది. ఇంకా పైపులు 2 పైపులు ఇవి ఇచ్చినారు. మొత్తం సెట్ చేసినాం ఫ్రెండ్స్. దీని లోపల ఇక్కడ చూసుకోవచ్చు మనం, ప్లగ్ పెట్టి చూద్దాం ఏమన్నా పని చేస్తుందా లేదా. ఏమైనా పని చేయకుంటే ఇబ్బంది కదా, అందుకని ఇప్పుడు కనీసం దీనికి పవర్ అన్న అందుతుందా లేదా అని తెలుస్తుంది. చూడు ఇక 32.7 ఉంది. ఇక్కడ హ్యూమిడిటీ ఎంత ఉంది అన్నీ క్లియర్గా వస్తుంది. అలారం ఎంత ఉంది మనకు ఓపెన్ చేస్తే ఎలా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్. దీంట్లో ఎగ్స్ వేసినాక మళ్ళీ ఒకసారి ఒక వీడియో పెడతాను, అప్పుడు కలుద్దాం. ఓకేనా friends, thank you so much, bye bye, please subscribe.